వైసీపీ హయాంలో రోడ్లన్నీ నీటి కుంటలుగా మారినా పట్టించుకోలేదని హోంమంత్రి అనిత విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో రహదారులన్నీ అభివృద్ధి చేస్తున్నామని స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలోని నర్సీపట్నం అడ్డరోడ్డు are and B రహదారి అభివృద్ధి పనులకు హోంమంత్రి శంకుస్థాపన చేశారు. సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో ఈ రోడ్డుని అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. జనవరి నాటికి రాష్ట్రంలో గుంతలు లేని రహదారులే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి అనిత చెప్పారు.
రోడ్లు ఏదైతే గుంతలు పడి ఉన్నాయో, అంటే ఐదు సంవత్సరాల్లో కనీసం రోడ్లు పట్టించుకోకుండా రోడ్ల మధ్యలోనే స్విమ్మింగ్ పూల్స్ ఇలా తయారవటం, ఆఖరికి చాలా మంది రకరకాల ధర్నాలు కూడా రకరకాలుగా చేసిన పరిస్థితి కూడా మనందరికీ తెలుసు. అయినా కూడా అప్పుడున్న ఇప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి కనీసం పట్టించుకోకుండా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ రోజు మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గుంతలు లేని రోడ్లు చేస్తానని మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు జనవరి ఫిఫ్టీన్త్ కల్లా ఎక్కడైనా గుంతలుంటే ఆ రోడ్లన్నింటినీ కూడా పూడ్చమని చెప్పి శాంక్షన్ డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది. పాయకరావుపేట నియోజకవర్గంలోనే పదిహేను వర్కులకి కోటి యాభై లక్షల రూపాయలు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ మొత్తం చూసుకుంటే అరవై ఎనిమిది వర్కులకి నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో ఈ జనవరి ఫిఫ్టీన్త్ కల్లా రోడ్లని గుంతలు కూడా పూర్తి చేసి క్లియర్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ ప్రకారంగా మేమందరం కూడా ముందుకెళ్తాం.